Hi friends, welcome back to our channel PK VLOGS. ఈరోజు gutti vankaya ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈ తెల్ల వంకాయలతో చేస్తే చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. మనం వంకాయలను ఇలా కట్ చేసుకోవాలి. గుత్తి వంకాయకి ఎలా చేస్తామో సేమ్ అలాగే ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. తర్వాత ఇలా సాల్ట్ వాటర్లో వేసేసుకోండి, ఎందుకంటే ముక్కలు నల్లబడవు సాల్ట్ వాటర్లో వేసుకుంటే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క. ఇవి కొంచెం పెద్ద పెద్ద ముక్కలు వేసేసుకోవాలి, ఎందుకంటే ఇవి మిక్సీలో వేయడానికి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు అయిపోయాయి, కట్ చేసాము. ఒక అల్లం ముక్క చిన్నది, ఎక్కువ వేసుకోవద్దు మరి. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు, అలాగే కొత్తిమీర, ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి మనం మిక్సీలో. పచ్చిమిరపకాయలు, అల్లం, ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర, ఉప్పు ఇది చూసుకోండి, చూసి వేసుకోవాలి. ఒక చిన్న చిటికెడు పసుపు. ఇవన్నీ వేసేసుకున్నాక ఒక్కసారి మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇంత గ్రైండ్ అయ్యాక ఇలా మిక్సీలో పట్టుకున్నాక ఇలా అవుతుంది పేస్ట్. ఇప్పుడు కట్ చేసిన వంకాయలు తీసుకొని ఈ వచ్చేసి గ్రైండ్ చేసుకున్న స్టఫ్ వచ్చేసి ఇందులో పెట్టేసేయాలి. ఇలా ఫుల్గా అన్నిట్లో ఇలా స్టఫ్ చేసుకోవాలి బాగా. స్టఫ్ చేసుకున్నవన్నీ ఇలా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అయిపోయాక మనకు కొంచెం ఇంకా పేస్ట్ మిగులుతుంది, దీన్ని అలాగే పెట్టుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకొని పెట్టుకోవాలి ఫుల్గా. అన్ని పక్కన పెట్టుకున్నాక స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకోవాలి. పెట్టుకొని oil వేసుకోవాలి.
నూనె వేడయ్యాక జీలకర్ర వేసుకోకూడదు, ఎందుకంటే అందులో వేసాం కాబట్టి. ఆవాలు మాత్రం వేసుకోవాలి. కరివేపాకు ఫ్రెష్గా ఉంటే ఫ్రెష్ కరివేపాకు వేసుకోవాలి. కొంచెం చిటపటలాడాలి, దాని తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగాక వంకాయలు వేసేసుకోవాలి. ఇందులో ఈ స్టఫ్ చేసుకున్న వంకాయలన్నీ ఇందులో వేసేయాలి. ఈ మిగిలిన స్టఫ్ అంతా దీంట్లో వేసేసేయాలి. పైనుంచి అలా ఫుల్గా వేసేయాలి. ఇలా అయ్యాక కొంచెం ఆ గ్రైండ్ చేసుకున్న దాంట్లోనే వాటర్తో ఇలా పోసేసుకోవాలి ఫుల్గా. లో ఫ్లేమ్ కాదు, మరీ హై కాదు, ఒక మీడియం మంటతోటి ఉడకాలి. ఇది మూత పెట్టేసుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత చూపిస్తాను. ఒక 15 నిమిషాలు ఉడకాలి మీడియం ఫ్లేమ్లో. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఇలా వచ్చింది. కొంచెం కలుపుకోవాలి బాగా, ఎందుకంటే అప్పుడే బాగా ఉడుకుతాయి. బాగా కలుపుకోవాలి. అన్ని వంకాయలు ఒక్కొక్కసారి తిప్పాలి బాగా. ఇంకా ఉడకాలి, ఇంకా దగ్గరికి రావాలి గ్రేవీ అంతా. ఇంకోసేపు మూసేసుకుందాం. అయిందేమో ఒకసారి చూద్దాం. అయిపోయింది, అన్నీ బాగా ఉడికాయి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. వేడి వేడి guttivankaya kura రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.